అమ్మా, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా దోస ఆవకాయ. ఇదిగో దోస ఆవకాయ పచ్చడి పెట్టాలంటే ఇలాంటి దోసకాయలు కావాలి. చక్కగా పండి మంచిగా పుల్లగా బాగుండాలి, గట్టిగా ఉండాలి కాయ. నాటు దోసకాయలు కావాలి. ఇదిగో చూడండి. ఇప్పుడు ఈ దోసకాయని పైన పీల్ తీయొద్దు. పీల్ తీయకుండా ముక్కలు కట్ చేసి ఆ లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. తీసేసి అన్నీ ఒకే సైజు ముక్కలు కట్ చేయాలి. నేను ఆ ముక్కలు కట్ చేసుకొచ్చి మీకు తూకం దూసి సూపర్ టేస్టీగా మీరు ఇన్ని రోజులు ఎదురు చూసినందుకు టేస్టీగా ఉండే దోస ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలో మీకు నేను చూపిస్తా. దానిలోకి కొలతల ప్రకారం మీకు ఏం కావాలో, ఎలా చేయాలో, ఏం చేయాలో అన్నీ వివరంగా చెబుతా. ఈ దోసకాయని ఒక గంట ముందే దోసకాయలు శుభ్రంగా కడిగేసుకొని తుడిచి బాగా ఆరబెట్టాను అన్నమాట. శుభ్రంగా ఆరబెట్ట ఒక గంట బాగా ఆరబెట్టుకున్నాను. మనం ముందుగా దోసకాయ ముక్కలు కట్ చేసాం కదా, ఇప్పుడు కొలుసుకుందాం. ఆ బౌలు వెయిట్ 245 గ్రాములు ఉంది. ఈ బౌలు బరువు ఎంత ఉంది? 245 గ్రాములు ఉంది. నేను హాఫ్ కేజీ ముక్కలు వేసి చూస్తాను చూడండి. హాఫ్ కేజీకి 20 గ్రాములు తగ్గింది ముక్కలు. 20 గ్రాములు అంటే ఒక 4-5 ముక్కలు అంతే. ఇంక ఇప్పుడు దీనికి మనం మీకు హాఫ్ కేజీ లెక్కలో చెప్తాను. హాఫ్ కేజీకి ఎంత కారం, ఎంత ఉప్పు, ఎంత ఆవపిండి, ఎంత నూనె పోయాలో చెబుతా. మన హాఫ్ కేజీ ముక్కలకి నేను చెప్తున్నాను. 50 గ్రాములు కళ్ళుప్పు ఎండబెట్టాను. దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకుందాం. 50 గ్రాములు మిక్సీ పట్టుకొచ్చిన ఉప్పు. మీరు పాత్రలు కానీ చెయ్యి కానీ తడి తగలకుండా ఉంచుకుంటే సంవత్సరం ఉంటుంది పచ్చడి. కొంతమంది ఆ మెంతులు వేస్తారు. దోస ఆవకాయలో మెంతులు వేస్తే బాగోదు. ఒకవేళ మీకు ఇష్టం అనుకో, మీరే వేసుకోవాలనుకున్నారనుకో వేసుకోండి. ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్పూన్ పౌడర్ వేసుకోండి. ఇంక ఇప్పుడు 50 గ్రాములు ఆవాలు, సన్న ఆవాలు, పచ్చడి ఆవాలు చూడండి. 50 గ్రాములు ఇవి పచ్చడి ఆవాలు, సన్న ఆవాలు. అసలు పచ్చడికి టేస్ట్ వచ్చేది ఇదే. ఈ సన్న ఆవాలు 50 గ్రాములు. ఇవి కూడా మిక్సీలో వేసి మెత్తటి పొడి చేయాలి. వీటిని వేయించకూడదు, పచ్చిగానే పొడి చేయాలి. 50 గ్రాములు కారం. తొడుములు తీసి మిరపకాయలు నేను ఎండబెట్టుకొని మిక్సీలో వేసుకున్నాను అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కారం. ఈ ఉప్పులోకి వేసేద్దాం. వేసేసి ఆవాలు కూడా పొడి చేసుకొచ్చి ఇంకా పచ్చడి కలుపుదాం. ఇంకా ఆవాలు పొడి చేసుకొస్తా. చూడండి మెత్తగా వేసుకొచ్చిన ఆవాల పిండి ఇది కూడా దీంట్లోకి వేసేద్దాం. వేసేసి ఇది కూడా మొత్తం తీసేస్తాను. మీకు వేరుశనగ నూనె చూపిస్తూ ఉండండి. చూడండి వేరుశనగ నూనె ఇది. నేను కూరల్లో కూడా ఇదే వాడతాను. నేను పట్టించుకొచ్చిన గానుగ పట్టించిన వేరుశనగ నూనె. దీన్ని చూడండి ఆయిల్ ఎంత ఫ్రెష్గా ఎట్టంటే కలర్లో ఉందో, అసలు ఘుమ ఘుమ ఘుమలాడిపోతుంది ఆయిల్, మామూలు గుమగుమలు కాదు. అది ఆయిల్ పోసిన తర్వాత 260 గ్రాములు అయింది. 50 గ్రాముల గ్లాస్ ఉంది కదా, అంటే 210 గ్రాములు ఆయిల్. ఇప్పుడు మనము ఉప్పు, ఆవపిండి, కారము అన్నీ చక్కగా కలుపుదాం. మిక్సీలో వేసాం కదా, ఎక్కడ గడ్డలు అట్లా లేకుండా చక్కగా ఇలా కలిపేసుకుందాం. ఇంత బాగా కలుపుకున్న పొడి అంతా మనం ఈ దోసకాయ ముక్కల్లోకి వేసేద్దాం. వేసేసి చెప్పానుగా, వెల్లుల్లి మెంతిపిండి మీ ఇష్టం వేసుకోండి. నేనైతే అయ్యి అయితే అంత బాగోదు. ఇంక ఇప్పుడు దీన్ని చక్కగా ఈ దోసకాయలోకి కలిపేద్దాం. అన్నీ పచ్చియే, దీంట్లో వేయించటం అట్టాటి ఏమి ఉండవు. ఆయిల్ వేసి కలుపుదాం. చక్కగా చేత్తోనే కలుపుకుంటే అంత బాగా కలిసిద్ది. దీనిపైన ఆయిల్ కొంచెం అచ్చం ఆవకాయ పచ్చడిలాగానే ఆయిల్ ఉండాలి. ఆయిల్ లేకపోతే నిలవ ఉండదు అంత. ఈ ఆయిల్ వేసుకొని తింటారు తెలుసా, అన్నం వేసుకున్నప్పుడు ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని దీనిలో నెయ్యి లేకుండా ఆయిల్ వేసుకొని తింటారు. సరిపోయింది ఖచ్చితంగా 200 గ్రాములు పోసేసే మొత్తం 200 గ్రాములు ఆయిల్ అయితే సరిపోయింది హాఫ్ కేజీ ముక్కల్లోకి. చూడండి, ఇది కలిపేసి ఇంకా ఈ నైట్ అంతా పక్కన పెడదాము. రేపు పొద్దున దీన్ని ఇంకా నూనె కూడా చక్కగా బయటకు పైకి వచ్చేసి చాలా టేస్టీగా తయారైద్ది. మీరు కావాలనుకుంటే ఇప్పుడే కొంచెం ఉప్పు చూసుకోవచ్చు. ఉప్పు అయినా కారం అయినా తగ్గింది అనుకున్నారనుకో మళ్ళీ వేసుకోవచ్చు. ఏం తగ్గల, సూపర్గా ఉంది, అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే ఆవాలు కొంచెము చేదు చేదుగా ఉంటుంది, పచ్చి ఆవాలు కదా మనం వేసింది. రేపు ఈ బేసిన్లో అన్నం వేసుకొని తింటే మీకు తెలిసిద్ది టేస్ట్ కూడా. ఇంకా ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి పక్కన పెడదాం. ఇదే దోస ఆవకాయ రేపు జాడీలో పెట్టేప్పుడు చూద్దాం. చూడండి మన దోసకాయ పచ్చడి ఎట్ట తయారైందో, దోస ఆవకాయ. ఇది ఇంకా రేపటి నుంచి పండగ చేసుకోవచ్చు, రేపటి నుంచి రోజు తినొచ్చు. చూడండి మనం వేసిన ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది, బాగా పైకి తేలింది ఆయిల్. నేను ఇందాక టేస్ట్ చూశాను అన్నంలో, చూడండి ఎంత బాగుందో చూడండి దోస ఆవకాయ. పాపం మీరు అన్నిసార్లు అడిగినందుకు నేను చేశాను. మీరు కూడా చక్కగా నేను చెప్పిన కొలతల్లో నేను చెప్పినట్టు చేసుకోండి.
ఉప్పు మీరు కళ్ళుప్పు ఎండబెట్టి మిక్సీలో వేసి చేసుకోండి, బాగుంటుంది. కొన్ని ఉప్పులు ఉప్పగా ఉంటాయి, కొన్ని ఉప్పులు అంత ఉప్పగా ఉండవు. ఇది మనం కళ్ళుప్పు అనుకో బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా దీన్ని వేరే జాడీలో కానీ ఏదైనా గాజు సీసాలో కానీ పెట్టుకొని చక్కగా వాడుకోవచ్చు. అలా పెట్టేసుకొని మూడో రోజు నుంచి చక్కగా తినొచ్చు. తడిచేయి మాత్రం తగలకూడదు, తడిచేయి తగిలితే ఫంగస్ వచ్చేసింది. తడిచేయి తగలకుండా చక్కగా తినండి. పెరుగు అన్నంలో అద్దరిపోయిద్ది. పొద్దున్నే వేడి వేడి అన్నంలో ఈ ఆయిల్తో పాటు చూడండి, ఆయిల్తో పాటు వేసుకొని తింటే నెయ్యి కూడా అవసరం లేదు, అద్దరిపోయిద్ది.